ఓ నమశివాయ. మేషరాశిలో చంద్రుడు ఉంటే ఇచ్చే ఫలితం. మీ జాతక చక్రంలో మీ రాశి ఏ రాశి అయినప్పటికీ కూడా మేషరాశిలో చంద్రుడు ఉంటే ఇచ్చే ఫలితం. చంద్రుడు శుభ ఫలితాన్ని ఇవ్వలేడు. మేషరాశిలో పెద్దగా యోగించడు. ఆ దశ అంతర్దశ సామాన్యంగా ముందుకెళ్తుంది. అదే చంద్రుడితోటి కుజుడు కలిసి ఉంటే కనుక కుజ మహాదశ, కుజ అంతర్దశ బ్రహ్మాండంగా యోగిస్తుంది. ఆ దశలు మాత్రం బాగుంటాయి. అలాగే బుధుడు ఉంటే కనుక బుధ మహాదశ, బుధ అంతర్దశ యోగించదు. చంద్రబుధుడు శత్రువులు, వాళ్ళిద్దరూ మేషరాశిలో ఉండటం కూడా కరెక్ట్ కాదు, యోగించదు. అలాగే గురుడు ఉంటే కనుక గురు మహాదశ బ్రహ్మాండంగా యోగిస్తుంది. గురువు మేషంలో ఉండటం, మిత్రక్షేత్రంలో ఉండటం మంచిదే. గురు మహాదశ, గురు అంతర్దశలు బాగా యోగిస్తాయి. శుక్రుడు ఉంటే కనుక శుక్రుడు మేషంలో ఉండటం కరెక్ట్ కాదు. చంద్రుడితోటి ఇటు చంద్రుడు ఉండటం కూడా అంత మంచి కాదు. శుక్ర మహాదశ, శుక్ర అంతర్దశలు సామాన్యంగా ఉంటాయి తప్ప పెద్దగా యోగించవు. అలాగే శని ఉంటే కనుక, మేషంలో శని ఉంటే కనుక శని మహాదశ అంతర్దశలు యోగించవు. ప్లస్ చంద్రుడితోటి కలిసి ఉండటం వల్ల అంత బాగుండదు. ప్లస్ చంద్రశనులు మేషంలో కలిసి ఉండటం వల్ల మానసిక బాగోపోవటం, డిప్రెషన్కి లోనవటం, అప్పుడప్పుడు ఎందుకు వచ్చిన ఈ జన్మ అన్న వైరాగ్య భావంతో ఉంటారు. ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా దిగాలుగా ఉండటం, మళ్ళీ కాసేపటికి మళ్ళీ కాస్త హుషారుగా ఉండటం అన్నది జరుగుతూ ఉంటుంది. అదే రాహుతో కనుక చంద్రుడు మేషంలో కలిసి ఉంటే కనుక రాహు మహాదశ అంతర్దశలు కూడా యోగించం. అలాగే కేతు ఉంటే కనుక కేతు మహాదశ అంతర్దశ యోగిస్తాయి. కుజవత్ కేతు అన్నారు. కుజ క్షేత్రంలో కేతు ఉండటం మంచిదే. చంద్రుడితోటి కేతు ఉండటం పెద్ద ప్రాబ్లం కాదు. కుజుడు కేతువు వాళ్ళిద్దరూ ఒకే ఫలితాన్ని ఇస్తారు కాబట్టి కేతు మహాదశ అంతర్దశ మాత్రం యోగిస్తాయి. ఈ విధంగా మీ జాతక చక్రంలో మీది ఏ రాశి అయినప్పటికీ కూడా మేషంలో కనుక నేను చెప్పిన విధంగా కాంబినేషన్స్ అన్నాయి ఉంటే కనుక శుభం అన్న గ్రహాలని పక్కన పెట్టి చెడు ఫలితాలు ఇస్తాయి అన్న గ్రహాలు ఏమన్నా మీకు చంద్రుడితో కాంబినేషన్ ఉంటే కనుక ఆ గ్రహానికి మాత్రం పరిహారం చేయించుకోండి. చేయించుకోవటం వల్ల విపరీతమైన పరిణామాలు లేకుండా న్యూట్రల్గా ఆ గ్రహం మారటానికి, మీకు చెడు జరగకుండా ఉండటానికి సహకరిస్తుంది. సింపుల్గా పరిహారం చేయించుకోండి. పెద్దగా ఖర్చు పెట్టక అవసరం లేదు, పెట్టవద్దు కూడా. అంతా శుభం జరుగుతుంది. శుభం.